అందరికీ welcome back to my channel Lakshmi Karani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి నిన్న మాకు శనివారం కదండి. శనివారం మాకు మా ఊర్లో జరిగే సంత. అంటే ఎప్పుడు కూడా ఈవినింగ్ వెళ్తాము. ఆ రోజు రాముగారు ఖాళీగా ఉండడం వల్ల మధ్యాహ్నం తీసుకెళ్లారు. సో ఆ మధ్యాహ్నం టైంలో మా ఊర్లో సంత ఎట్లుంటుంది ఏంటి అనేది మీకు చూపిద్దామని ఈ వీడియో అనేది షూట్ చేసి మీకు షేర్ చేస్తున్నా. అంటే మధ్యాహ్నం అవడం వల్ల అంతమంది జనం లేరు, అన్ని షాప్స్ కూడా ఎక్కువ లేవు. చాలా ఉన్నాయి కానీ చాలా తక్కువ అనిపించినట్టు అనిపించినాయి నాకు. అంటే జనం కూడా చాలా తక్కువ. సో ఇప్పుడు ఇంకైతే లోపలికి అనేది వెళ్తున్నాము. అంటే ఇక్కడ మాకు అన్ని వెజిటేబుల్స్ అన్నీ ఆల్మోస్ట్ సంత అంటే I mean మార్కెట్ అంటే అన్నీ ఉంటాయి కదా. సో అట్లా ఇప్పుడైతే ఇంకెట్లుంది ఏంటి అనేది మేము ఎప్పుడు కూడా ఈయన దగ్గర తీసుకుంటాం. వెజిటేబుల్స్ అనేది చాలా ఫ్రెష్ ఉంటాయి, ఇంకా అమౌంట్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తారు. సో ఆ రోజు టమాటాలు నిన్న వచ్చేసి వన్ కేజీ ఎయిటీ రూపీస్ ఏమో పడినాయి. నిజంగా టమాటాలు మళ్ళీ రేట్ ఎంత రేట్ పెరిగిపోయేసరికి చాలా బాగా అనిపించింది. ఇంకా కొన్ని కొన్ని తీసాను వీడియో, అన్నీ తీయలేదు. కాకపోతే నేను ఇక్కడ ఒక అంకుల్ తెలిసిన ఆయన ఉంటే ఆయనతో మాట్లాడుతూ ఇంక వీడియో అనేది తక్కువ షూట్ చేశాను. ఇంకా అంకుల్ గుర్తుపెట్టి అక్కడ మీరు పలానా పలానా అని అడిగారన్నమాట. ఆయనతో మాట్లాడేసరికి ఇంకా అక్కడ వెజిటేబుల్స్ తీసేసుకుని ఇక్కడ ఇంకా అల్లం వెల్లుల్లి వారం వారం తీసుకుంటాను. అంటే ఎక్కువ రుబ్బుకుని స్టోర్ చేయను, ఏ వన్ వీక్ ఒకసారి అట్లా మొత్తం తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఎవ్రీ వన్ వీక్ ఒకసారి అట్లా చేసుకుంటాను. ఇంక ఇక్కడ కూడా అల్లం వెల్లుల్లి అవి తీసేసుకుని అమౌంట్ అనేది ఇచ్చేసాను. ఇప్పుడు ఇంకా ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ ఇంక ఇక్కడ చింతపండు తప్పనిసరిగా తీసుకోవాలి, ఎందుకంటే మా దగ్గర టమాటాలు ఎక్కువ యూజ్ చేయరు అండ్ చింతపండే వాడుకుంటారు ఆయన. సో ఆయన కోసం కూడా చింతపండు తీసేసుకుని ఇంకా కొన్ని ఆకుకూరలు అవి తీసుకోవాల్సి ఉంటే ఇక్కడ ఇంకా షూట్ చేసుకుంటూ వస్తున్నా. ఇప్పుడు ఇంకైతే చూసేసేయండి.
లాస్ట్లో ఇంకా ఈ స్నాక్స్ షాప్ దగ్గర కొన్ని స్నాక్స్ అనేది తీసుకుని ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇది నేను మన నా వీడియో. మరి మీ- నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. మరి నా వీడియో మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.